Hi అండి అందరికీ, నేను మీ శాంతిని. చూసేదానికి నోరూరిపోతున్నాయి కదా అప్పడాలు, సూపర్ టేస్టీగా వచ్చాయండి అటుకుల అప్పడాలు. ఇలా అప్పడాలు సంవత్సరానికి ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. ఎండతో కూడా పని లేదండి, ఫ్యాన్ కింద ఆరిపెట్టుకుంటే త్వరగా ఆరిపోతాయి. దీనికోసం అయితే ఫస్ట్ ఒక బాండలు తీసుకొని మూడు కప్పులు అటుకులు తీసుకున్నానండి నేను. మూడు కప్పులు అటుకులు బాగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కలర్ మారి ఇలా అటుకు అనగానే విరిగిపోవాలి క్రిస్పీగా. అలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పిండి పట్టేసుకోవాలి. ఇంకా మెత్తగా పిండి పట్టేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని ఆ పిండి ఎంత అయిందా అని కొలుచుకోవాలండి. నేనైతే రెండున్నర కప్పు పిండి అయితే అయిందండి నాకు. రెండున్నర కప్పు పిండికి మనం డబల్ నీళ్ళు వేసుకోవాలి. అంటే ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్ళండి. ఇంకా సగం కప్పుకి ఒక కప్పు నీళ్ళు, అలాగా ఐదు కప్పుల నీళ్ళు ఒక టీ గిన్నెలో వేసేసి కాగబెట్టుకోవాలి. ఇంక ఇలా కొలిచి వేసేసుకున్నాను. ఇంక దీంట్లోకి అయితే మనం వాము, జీలకర్ర లేదా పచ్చిమిర్చి పేస్టు మనకి టేస్ట్కి తగినట్టు ఎన్నైనా వేసుకోవచ్చండి. నేనైతే వాము వేసుకుంటున్నాను, జీలకర్ర అయినా వేసుకోవచ్చు. దానిలోనే చిటికెడు చిటికెడు వంట సోడా, ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నానండి. మీకు కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్ అయినా వాడుకోవచ్చు. ఇంకా దీనికి టేస్ట్ తగినంత సాల్ట్ వేసి ఒక పొంగు రానివ్వాలండి, ఉడకనక్కర్లేదు నీళ్ళు. ఇలా పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న అటుకుల పిండిలో వేసేసి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి చల్లారనివ్వాలండి పిండి బాగా. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం కలిపేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి చల్లారనిస్తే మనం బాగా పిసికేదానికి వీలుగా ఉంటుంది. కాలుతా ఉంటే పిసకడం కష్టమైపోతుంది కదా. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి మీకు ఇంకా ఏమేమి రెసిపీస్ కావాలి అనేది కూడా. చూడండి, ఇలా కొంచెం చల్లారిపోయిందండి. ఇంకా నేనైతే ఇంకా కొంచెం వేడి మీదే బాగా పిసికేద్దామని ఇంక ఈ పిండి అంతా కవర్లోకి తీసేసుకున్నాను. బాగా మనం చపాతీ పిండి ఎలా పిసుకుతామో అలా పిసికితే మనకి అనేది పిండి అనేది బాగా ముద్దగా అయ్యి మనం అప్పడం చేసినా విరగకుండా ఉంటుందండి. చూడండి, ఇలా కవర్లో వేసేసి చపాతీ కట్టెతో బాగా కొట్టి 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 పిండిని బాగా మెత్తగా చేసేసుకోవాలండి. అప్పుడే మనకి అప్పడాలు అనేది విరగకుండా చాలా బాగా వస్తాయి. ఇలా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల దాకా పిండిని బాగా మెత్తగా చేసేసుకొని మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇలా ఉండ మాదిరి చేసేసుకోండి. మనం ఇలా ఎంత బాగా పిసుక్కుంటామో మనకి అప్పడాలు అనేది అంత బాగా వస్తాయండి, విరగకుండా చాలా బాగా.
ఇంక ఇలా ఒక రెండు కవర్లు తీసుకొని ఆ పిండిని మొత్తం అలా కలిపి పెట్టుకున్నాం కదా, ఒక చిన్న ఉండ మాదిరి తీసేసుకొని ఆ కవర్ పైన అలా పెట్టేసి మనం చేత్తో ఇలా అన్నా బాగా ఈజీగా వచ్చేస్తుందండి. అలా కాకుండా మీరు చపాతీ కట్టెతో బాగా ఇలా చపాతీ ఎలా రుద్దుకుంటామో అలా రుద్దుకొని మనకి ఏదైనా షేప్ రౌండ్ షేపా మనకు అండే షేపు రౌండ్ షేప్ని అలా పెట్టి మిగతా పిండిని తీసేసి అలా రౌండ్ రౌండ్గా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఒకటి చేసి షేప్స్ రావడం లేదని మళ్ళీ ఒక ఉండ తీసుకొని చపాతీ కట్టెతో అయితే రుద్దానండి. రుద్ది స్టీల్ డబ్బా మూత తీసుకొని మధ్యలో రౌండ్ షేపు కట్ చేసుకొని ఇలా అన్ని అప్పడాలు అయితే ఇలాగే చేసుకున్నానండి. చాలా బాగా వచ్చాయి అటుకుల అప్పడాలు, చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. పిల్లలకి స్నాక్స్గా కూడా ఇచ్చేయచ్చు, అంత ఇష్టంగా తినేస్తారు. చూడండి షేప్స్ రాలేదని ఇలా మధ్యలోకి అయితే ఒక స్టీల్ మూత పెట్టి రౌండ్గా చేసేసుకుంటే మనకి చాలా ఈజీగా అప్పడం కూడా చాలా రౌండ్గా ఇలా బాగా వచ్చేస్తాయండి. మీ కాడ పూరి ఒత్తుకునేది ఉంటుంది కదండి, దాంట్లో అయినా కూడా చాలా బాగా రౌండ్గా వచ్చేస్తాయండి. ఇలా అప్పడాలన్నీ చేసేసుకొని ఫ్యాన్ కింద అయితే ఒక రెండు రోజులు ఎండలో అయితే ఒక రోజుకే బాగా ఎండిపోతాయండి. ఇంక ఇలా అన్ని అప్పడాలు చేసి పెట్టేసుకున్నానండి. చేసి పెట్టుకొని మాకైతే ఎండ బాగా ఉందండి, అందుకే ఎండలో ఒక రోజులో ఎండిపోతాయి కదా అని నేనైతే ఎండలోనే వేశాను. మీకు ఎండ లేకపోయినా ఇలా అపార్ట్మెంట్స్లో అలా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఫ్యాన్ కింద వేసినా కూడా బాగా రెండు రోజుల్లో ఎండిపోతాయి. చూడండి ఎంత బాగా ఎండిపోయాయో, మధ్య మధ్యలో వాము కనిపిస్తా సూపర్ ఉంది కదా. ఇప్పుడైతే ఆయిల్లో ఫ్రై చేద్దామండి. ఇంత ఆయిల్ ఆయిల్ వేసుకునే అవసరం లేదండి, నేను అప్పుడే పిల్లలకి స్నాక్స్గా మురుకులు చేశాను.
సేమ్ దానిమ్మ కలర్లో ఉన్నాయండి. అయ్యే అనుకుంటారో ఏం పాడు.
ఇంకా అదే ఆయిల్లో అప్పడాలు కూడా ఫ్రై చేసేస్తున్నాను, మధ్యాహ్నం నంచుకోవడానికి ఉంటాయి కదా అని. చూడండి ఎంత పెద్దగా వచ్చాయో అప్పడాలు, చాలా క్రిస్పీగా ఇలా అనగానే బొరుగు బొరుగు అంట సూపర్ వచ్చాయండి. మీరు ఖచ్చితంగా ఇలా అటుకుల అప్పడాలు అయితే ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. మనకి అన్నము పచ్చడో పప్పు ఏది చేసుకున్నా దేనిలోకైనా నంచుకునే దానికని సూపర్గా ఉంటాయండి. అలా కాకుండా ఇంట్లో ఏ స్నాక్స్ లేవు అనుకుంటే పిల్లలకి స్నాక్స్గా కూడా ఇలా అప్పడాలు అయితే చేసి ఇచ్చేయచ్చు. బాగా క్రిస్పీగా ఉప్పు కారం అన్నీ వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి. బయట కుర్కురేలు చేసి ఇచ్చే కన్నా ఇలా అప్పడాలు ఫ్రై చేసిస్తే బాగా తినేస్తారు. చూడండి చూసేదానికే భలే ఉన్నాయి.
తినేస్తా ఎంత కోస్తే అంత పెట్టుకున్నాను.
అలా అనగానే చూడండి ఎంత బాగా మెదిగిపోతున్నాయో. మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓ.